Audio Jungle.
తర్వాత కూడా trs party తన యొక్క గళాన్ని చాలా బలంగా పార్లమెంట్లో వినిపించడం జరిగింది. తెలంగాణకు చెప్పినటువంటి అంశాలు కానీ, తెలంగాణకు రావాల్సినటువంటి విభజన పరంగా జరగాల్సినటువంటి అంశాలను కానీ, ఇచ్చినటువంటి వాగ్దానాలను కానీ కేంద్ర ప్రభుత్వం త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి మేము చెప్పడం జరిగింది. దానిలో ప్రధానంగా హైకోర్టు కావచ్చు, అదేవిధంగా మన ట్రైబల్ కాలేజ్ కావచ్చు, ట్రైబల్ యూనివర్సిటీ కావచ్చు, హార్టికల్చర్ యూనివర్సిటీ కావచ్చు, వీటికైతే టెన్ టెన్ క్రోర్స్ మనీ ఏదో ఇవ్వడం జరిగింది. హార్టికల్చర్ యూనివర్సిటీకి సరిపోదు, వంద కోట్లు ఇవ్వాలని నిన్ననే మా వ్యవసాయ శాఖ మంత్రి గారు కూడా కలిసి మాట్లాడడం జరిగింది. హైకోర్టు విభజన మీద ఆంధ్ర రాష్ట్రం కూడా ముందుకొచ్చింది కాబట్టి అది ముందుకు వెళ్తూ ఉంది. త్వరలోనే విభజన పూర్తవుతుంది అనేటటువంటి విశ్వాసం ఉంది. ఆ తర్వాత మిగతా అంశాలలో ప్రధానంగా ఈ జిఎస్టీ వచ్చిన తర్వాత రాష్ట్రాలకు వచ్చేటటువంటి నష్టాన్ని కానీ మరి వాటిని ఆలోచించి తప్పకుండా పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం నిధులు పెట్టాల్సింది ఉండే. తెలంగాణకంటూ బడ్జెట్లో ప్రత్యేకంగా కేంద్రం ఇచ్చింది అయితే ఏమీ లేదు. ఆ విధంగా చూసినట్టయితే చాలా రాష్ట్రాలకు కూడా ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో ఇది అని ఇవ్వలేదు. పైగా వ్యవసాయానికి సంబంధించి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం, వ్యవసాయానికి సంబంధించినటువంటి బడ్జెట్ను పెట్టినామని చెప్పినటువంటి కేంద్ర ప్రభుత్వం కూడా మొత్తం బడ్జెట్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చదివితే కూడా పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం వ్యవసాయానికి ప్రత్యేకంగా జరిపినటువంటి కేటాయింపులు ఏమీ లేవు. అందులో ప్రధానమైనటువంటి డిమాండ్ మనందరం కూడా ప్రజాక్షేత్రంలో ఉండే వాళ్ళ నిరంతరం రైతులతో సమన్వయం చేసుకునేటటువంటి నాయకులుగా మేమందరం అడగడం జరిగింది. ఇన్సూరెన్స్ ఎప్పుడైతే మీరు రైతుని యూనిట్గా చేసుకుని తీసుకొని చేస్తారో అప్పుడే నిజంగా రైతుకు లబ్ధి జరుగుతుంది తప్పితే ఇన్సూరెన్స్ వల్ల లబ్ధి జరగదు. ఆ విషయం మీద కేంద్ర ప్రభుత్వం సీరియస్గా ఆలోచించాలని చెప్పాం. కానీ ఆ విషయంలో కంప్లీట్గా సైలెంట్గా ఉన్నారు. మహాత్మా గాంధీ నరేగా ప్రోగ్రాంతో, ఎన్ఆర్ఈజిఎస్ ప్రోగ్రాంతో తప్పకుండా వ్యవసాయాన్ని అనుసంధానం చేయాలని ఇప్పుడు కాదు, నేను మొట్టమొదటిసారి పార్లమెంట్లో మాట్లాడినప్పటి నుంచి కూడా మేము మా పార్టీ trs party తరఫున ఈ డిమాండ్ చేస్తూ ఉన్నాం. కానీ దాని మీద నాలుగు సంవత్సరాలైనా ఇంతవరకు సైలెంట్గా ఉన్నారు. వ్యవసాయానికి రైతుకి డబుల్ చేస్తాం మేము ఆదాయం అని చెప్తా ఉన్నారు. కానీ దానికి సంబంధించినటువంటి ఒక ప్రణాళిక కానీ, ఒక మార్గం కానీ, దానికి సంబంధించి మార్పు చేయాల్సినటువంటి ఒక చిన్న చట్టం కానీ ఇంతవరకు పార్లమెంట్లో ప్రవేశపెట్టలేదు. జిఎస్టీ పెట్టే ముందు వ్యాపారాన్ని సులువు చేయడం కోసం దాదాపుగా ఈ నాలుగు సంవత్సరాల్లో ఎన్డీఏ ప్రభుత్వం ముప్పై ఒక్క బిల్లులను ప్రవేశపెట్టింది పార్లమెంట్లో. కానీ వ్యవసాయానికి సంబంధించి కేవలం మూడంటే మూడు, అది కూడా వ్యవసాయానికి ప్రత్యక్ష సంబంధం లేనటువంటి చట్టాలను ప్రవేశపెట్టడం జరిగింది. అంటే సీరియస్నెస్ అనేటటువంటిది కేంద్ర ప్రభుత్వం ఎట్లా ఉంది అన్నది మనం గమనించిన ఈ నాలుగు సంవత్సరాలు. అందుకనే ఇంత పెద్ద మ్యాండేట్ ఫస్ట్ సారి కాంగ్రెస్ లేనటువంటి ప్రభుత్వం ఎన్డీఏ కూటమికి అప్రతిహతమైనటువంటి మెజారిటీ ఇచ్చి ప్రజలు పంపిస్తే కొన్ని విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకొని రైతులు పేద ప్రజల జీవితాల్లో మంచి మార్పు తీసుకొస్తారని కేంద్ర ప్రభుత్వం మేము భావిస్తే వారు ఆ దిశగా పనిచేయకపోవడంతో మా యొక్క నిరసనని కూడా మేము వ్యక్తం చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళా రేపటి నుంచి ప్రారంభమయ్యే పార్లమెంటు సమావేశాల్లో బడ్జెట్ పైన, పద్దుల పైన, ఒక్కొక్క డిపార్ట్మెంట్ పైన చర్చ జరుగుతుంది. అందులో కూడా ప్రతి డిపార్ట్మెంట్లో మనకు రావాల్సినటువంటి అంశాలు ఏంటివి, ఓవరాల్గా దేశంలో జరగాల్సినటువంటి అంశాలు ఏంటివి అనేటటువంటి విషయం మీద కూడా trs party ఎంపీలందరం కూడా మాట్లాడతాం. రేపటి సమావేశంలో మన పార్టీ అధినేత గారు చెప్పినటువంటి సూచనల మేరకు ఐదో తారీఖు నుండి జరిగేటటువంటి పార్లమెంట్ సమావేశాల్లో మా యొక్క కార్యాచరణ ఉంటుంది.
అదేవిధంగా నిన్న kcr మాట్లాడినట్టుగా మోడీ మీద కొన్ని వ్యాఖ్యలు చేసిన దాని మీద బీజేపీ మండిపడుతుంది. కేటీఆర్ కూడా నిన్న నిర్మలా సీతారామన్కు జస్ట్ నోరు జారింది అనే ఒక క్లారిఫికేషన్ ఇచ్చినట్లుగా చెప్తాము.
చాలా పెద్ద ప్రసంగం చేశారు kcr గారు. దాదాపుగా గంట ఇరవై నిమిషాల పాటు సాగినటువంటి ప్రసంగంలో మధ్యలో మోడీ గారు అనేటటువంటి సందర్భంలో దొల్లినటువంటి చిన్న పొరపాటు తప్పితే ఏదో ప్రధానమంత్రి గారిని, దేశ ప్రధానమంత్రి గారిని అవమానపరచాలనేటటువంటి సంకుచితమైనటువంటి భావం మా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఎప్పుడూ ఉండదు. ఎందుకంటే ప్రజాక్షేత్రంలో ప్రజానాయకుడిగా ఎన్నుకోబడ్డటువంటి ఈ భారతదేశాన్ని ప్రభుత్వ ప్రధానిని అవమానపరుచుకుంటే మనల్ని మనం అవమానించుకున్నట్టే అవుతుంది. కాబట్టి అటువంటి ఆలోచన లేదు. అది మామూలుగా రొటీన్గా జరిగినటువంటి అంశం. వాస్తవానికి భారతీయ జనతా పార్టీ నాయకులు ఏమీ లేనటువంటి అంశాన్ని అంత సీరియస్గా పట్టుకొని ఇష్టం వచ్చిన రీతిగా kcr గారి పట్ల మాట్లాడినారు. ఆ విషయం కూడా తెలంగాణ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ నాయకులకు మేము చెప్పేది ఏంటంటే, దావోస్లోకి వెళ్ళి మీ ప్రధానమంత్రి గారు ఆరు వందల కోట్ల భారత ప్రజలు నాకు ఓటేశారని చెప్పారు. ఉన్నది నూట ముప్పై ఐదు కోట్లే మనం భారతదేశంలో. కానీ తప్పులు అన్నవి చిన్న చిన్నవి ప్రజా జీవితంలో ఉన్నప్పుడు, పెద్ద పెద్ద వేదికల మీద మాట్లాడుతున్నప్పుడు, చాలా సీరియస్ అంశాలు మాట్లాడుతున్నప్పుడు ఎక్కడో చిన్న పొరపాటు దొరుకుతుంది. మరి మేమేమన్నా దాన్ని పట్టుకొని మోడీ గారు ఇట్లా మాట్లాడారు, మోడీ గారికి కనీసం భారతదేశంలో జనాభా ఎంత ఉందో తెలియదు అని అన్నామా? అనొచ్చు కదా. అనలేదు ఎందుకంటే ఇట్లాంటి చిన్న చిన్న అంశాలని గణనలోకి తీసుకోకపోతేనే గౌరవంగా ఉంటుంది. అది ఏమీ లేనటువంటి అంశాన్ని పట్టుకొని ఇంత పెద్ద చేయడం అన్నది భారతీయ జనతా పార్టీ నాయకులకు వారి యొక్క హుందాతనాన్ని మాత్రం సూచిస్తలేదు. సో హుందాగా వారు ప్రవర్తి ప్రవర్తిస్తే బాగుంటుంది ఈ విషయంలో నేను భావిస్తాను.
అదొక్కటే కదా, ప్రధాని గడ్డికి వస్తున్నారా అనే ఒక మాట అన్నారు. దాని మీద కూడా నిన్న కేంద్ర మంత్రి బాగా సీరియస్గా రియాక్ట్ అయ్యారు.
ఓవరాల్గా ఈ భారతదేశంలో పేద ప్రజల కష్టానికి, రైతుల కష్టానికి కాంగ్రెస్, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు ఏమి చేయలేదన్నది విస్పష్టమన్నటువంటి అంశాన్ని నొక్కి చెప్పే ప్రయత్నంలో అందరి గురించి కూడా kcr గారు చాలా ఘాటుగా మాట్లాడారు. అందులో భాగంగా మాట్లాడిందే తప్పితే ఒక వ్యక్తిని పట్టుకోనో ఒక వ్యక్తి పట్లనో చేసినటువంటి విమర్శ కాదు. అది వారిలో ఉన్నటువంటి ఆవేదన. ఇన్ని రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నాయి, ఇంత కష్టంలో ఉన్నారు, ఇంకా కూడా వ్యవసాయానికి సంబంధించి ఇప్పుడు కొత్తగా పుట్టినటువంటి రాష్ట్రం ప్రణాళికలు చేయాల్సి వస్తుందంటే ఇన్ని రోజులు కేంద్ర ప్రభుత్వాలు ఏం చేయలేదు కదా అన్నటువంటి ఒక ఆవేదనపూరితమైనటువంటి అంశాన్ని ప్రస్తావిస్తూ పలు రకాలైనటువంటి మాటలు kcr గారు మాట్లాడింది తప్పితే దానిలో ఏదో కోడిగుడ్డు మీదకి ఈకలు బీకినట్టుగా దానిలో పెడర్థాలు తీయకుండా అసలు సారాంశం ఏంది, బాధ్యత కలిగినటువంటి కేంద్ర ప్రభుత్వం చేయాల్సిందేంది అన్నది భారతీయ జనతా పార్టీ నాయకులు ఆలోచించుకుంటే ప్రజలు మిమ్మల్ని గౌరవిస్తారు.
ఏపీలో అవిశ్వాసం చేయాలని ఏదో రెండు పార్టీలు నడుస్తుంది. మన స్టాండ్ ఎలా ఉంటుంది trs కేంద్ర ప్రభుత్వం అంటే
ఏపీ అంశాల పట్ల నేనేం మాట్లాడతాను, అది వాళ్ళు వాళ్ళు నిర్ణయించుకుంటారు.
ఎంత హోదాకు మాత్రం
ఓవరాల్గా కేంద్ర ప్రభుత్వం
వాళ్ళ పోరాటం ఏందన్నది వాళ్ళు ఆలోచన
ప్రభుత్వం
కేంద్ర ప్రభుత్వం మీద అవిశ్వాసం పెడతామన్నట్టు.
చేసుకుంటారు.
నో, అది అది వారు పెడతారా పెట్టరా, పెడితే ఏం జరుగుతుంది అన్నది పెట్టినప్పుడు చూద్దాం. ఇప్పుడు తొందరే ఉంది.
హోదా విషయం మాట్లాడుతున్నారు, హోదా ఇవ్వాలి ఏపీకి అని. దాన్ని మీరు కూడా మద్దతు ఇచ్చినట్టుగా చెప్తున్నారు.
ఎప్పుడైనా కూడా నేను ఎప్పుడైనా ఇప్పుడు కాదు, ఫస్ట్ టూ థౌజండ్ ఫోర్టీన్లో రాష్ట్రం విభజన అయిన మొట్టమొదటి పార్లమెంట్లోకి వెళ్ళినప్పటి నుంచి కూడా ఆంధ్ర సోదరుల డిమాండ్లైనా తెలంగాణ వాళ్ళ డిమాండ్లైనా తీర్చాల్సిందే. విభజన చట్టంలో ఉండేటటువంటి హామీలు కేంద్ర ప్రభుత్వం అనేది ఒక కంటిన్యూస్ ప్రాసెస్. ఇవాళ కాంగ్రెస్ ఉంటుంది, రేపు బీజేపీ ఉంటుంది, ఎల్లుండి ఇంకోటి ఉంటుంది. కాకపోతే కంటిన్యూస్ ప్రాసెస్ కాబట్టి ఒక ప్రభుత్వం ఇచ్చినటువంటి మాటలు నాకు బాధ్యత లేదు అన్నట్టుగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరించడం మంచిది కాదు అన్నటువంటి రీతిలో చెప్పిన తప్పితే ఇండివిజువల్ ఒక్కొక్క అంశం పట్ల ఎప్పుడు కూడా మనము మాట్లాడలేదు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.